Hi friends, welcome to my channel. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అల్పపీడనం కాస్త వాయుగుండంగా, తుఫానుగా వేగంగా అయితే మారిందండి. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వాతావరణం ఎలా ఉంటుందో లైవ్ లో అయితే మనం చూద్దామండి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత వాతావరణ శాఖ ఐఎండి ప్రకారం నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక దగ్గరగా ఏర్పడిన అల్పపీడనం వల్ల తమిళనాడులో డిసెంబర్ 1 వరకు అత్యంత అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. ఇక కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో 29వ తేదీ, 30 తేదీల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయనేసి మనకి వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇక మరోవైపు అండమాన్ నికోబార్ దగ్గర ఏర్పడిన సెన్యార్ తుఫాన్ వల్ల 27 నుంచి, అంటే మనకి ఈ రోజు నుంచి 29 వరకు అక్కడ అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో అయితే 29వ తేదీ, 30 తేదీల్లో ఉరుములతో కూడిన పిడుగులు పడతాయనేసి కూడా చెప్తున్నారు. గాలి వేగం కూడా గంటకి 40 నుంచి 60 కిలోమీటర్లుగా ఉంటుందనేసి అయితే చెప్తున్నారు. ఇక శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం మనం చూసినట్టయితే శ్రీలంక పైన ఉన్న తుఫాను ప్రస్తుతం అక్కడ అతి భారీ వర్షాలు అయితే కురిపిస్తుంది. దీని సుడి వేగం గంటకు 96 కిలోమీటర్లుగా అయితే ఉంది. ఇది 28న తమిళనాడు పైన దాడి చేయబోతోందండి. అదే సమయంలో దగ్గరగా ఉన్న తమిళనాడుకు దగ్గరగా ఉన్న రాయలసీమ, కోస్తాంధ్రపై దీని ప్రభావం అయితే ఉంటుంది. ఇంకా అండమాన్ నికోబార్ దీవులకు తూర్పున ఉన్న సెన్యార్ తుఫాను ప్రస్తుతం గంటకు 65 కిలోమీటర్ల వేగంతో అయితే తిరుగుతోంది. ఇక శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం మన తెలుగు రాష్ట్రాలకి సెన్యార్ తుఫాను వల్ల ఎలాంటి ముప్పు కనిపించట్లేదు. కానీ శ్రీలంక దగ్గరగా ఏర్పడిన తుఫాను వల్ల తీవ్ర నష్టం అయితే ఏర్పడే అంచనాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇవాళ ఏపీ, తెలంగాణలో రాత్రికల్లా పూర్తిగా మేఘాలు వస్తాయి. ఇక తెలంగాణలో కంటే ఏపీలో ఎక్కువ మేఘాలు అయితే వస్తాయండి. ఇవాళ ఏపీ, తెలంగాణలో ఎక్కడా వర్షం పడదు, కానీ చలి కూడా తగ్గుతుందనేసి చెప్తున్నారు. అయితే 2-3 రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అవి ఏ స్థాయిలో ఉంటాయి అనేది ఆ తుఫాను దిశను బట్టి అయితే ఉంటుంది. ఇక రాబోయే 3 రోజులు ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. ఇక మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారండి. ప్రకాశం, అన్నమయ్య, కడప జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదివారం నాటికి పరిస్థితి మరింత తీవ్రమవుతుందని నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు. యానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, అలాగే నంద్యాల జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అంటే కాబట్టి ఈ 3-4 రోజుల్లో, వచ్చే 3 రోజులు మనకి భారీ వర్షాలు అయితే ఉన్నందున ఎవరు వీలైనంత వరకు తక్కువగా బయటికి తిరగాలనేసి అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అలాగే మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళకూడదు అనేసి అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.